Welcome to my channel the divine connection with Shiva and Krishna. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మన భారతదేశంలో గంగ మొదలుకుని కావేరి వరకు ప్రతి పుణ్య నదికి ఒక దివ్య గాథ ఉంది. దేని ప్రశస్తి దానిది. అలాంటి పుణ్యనదుల్లో ఒకటైన నర్మదా నదికి చాలా విశేషమైన వైభవమే ఉన్నది. స్కాందపురాణంలోని రేవాఖండంలో నర్మదా నది యొక్క వైభవం గురించి విస్తారంగా వర్ణించబడింది. రేవా అనేది నర్మదా నదికి మరో పేరు. ఆ నర్మదా నది వైభవాన్ని చెప్పేదే రేవాఖండము. ఆ రేవాఖండాన్ని ఆధారంగా మనం ఇప్పుడు నర్మదా నది యొక్క వైభవాన్ని తెలుసుకుందాము. ఓం నర్మదాయే నమః. ఒకరోజు యుధిష్ఠిరుడు తన మనసులో కలిగిన సందేహ నివృత్తికై మార్కండేయుల వారిని, మహర్షి, సప్తకల్పాల ఆయుష్షు కలిగిన మీరు ప్రళయకాలాన్ని ప్రత్యక్షంగా దర్శించిన మహానుభావులు. ప్రళయకాలంలో కూడా నశించకుండా ఉండే తీర్థాలు కానీ పుణ్యజలాలు కానీ ఏమైనా ఉంటాయా? ఉంటే వాటి గురించి తెలుసుకోవాలన్న కుతూహలంగా ఉంది, దయచేసి తెలియజేయగలరు అని అడిగాడు. దానికి మార్కండేయ మహర్షి, యుధిష్ఠిర, నీ ప్రశ్న ఎంతో సముచితమైనది. దీనికి సంబంధించి రుద్రుడు చెప్పిన మాటలు ఉన్నాయి. అది రుద్రభాషితమైన పురాణము. దీనిని స్వయంగా shiva వాయుదేవుడికి, వాయుదేవుడు స్కందుడికి, స్కందుడు వశిష్ఠుడికి, ఆ తర్వాత అనేక మహర్షుల ద్వారా అది పరంపరగా వచ్చింది. పశుపతిని ఆరాధించటం వల్ల నాకు కూడా ఆ జ్ఞానం లభించింది. అలాంటి రుద్రభాషితమైన పురాణాన్ని నేను నీకు ఇప్పుడు తెలియజేస్తాను, శ్రద్ధగా విను. భూమి మొత్తం ప్రళయంలో లీనమైనప్పుడు భూమికి సంబంధించిన సమస్తము లయమైపోవాల్సిందే. అందులో పర్వతాలు, వృక్షాలు, నదులు అన్నీ ప్రళయ జలాల్లో కలిసిపోతాయి. అంటే అంతా ఏకార్ణవం అయిపోతుందన్నమాట. కానీ అలాంటి మహాప్రళయంలో కూడా లయం కాకుండా ఉండేటటువంటి ఒక మహాపుణ్య నది ఉన్నది సుమా, అదే నర్మదా. నా మృత నర్మదా, ఎప్పుడూ మృతము కానిది, అమృతం అయినది నర్మదా. అందుకే దానికి మరో పేరు అమృత. ఈ నర్మదా నది ప్రళయకాలంలో కూడా నశించదు అని చెప్పారు. అప్పుడు యుధిష్ఠిరుడు, మునీశ్వర, ప్రళయకాలంలో కూడా నశించని ఆ నది యొక్క జన్మ వృత్తాంతాన్ని తెలుసుకోవాలని ఉంది, విస్తారంగా చెప్పమని అడిగాడు. దానికి మార్కండేయుడు, యుధిష్ఠిర, అమృత అన్న ఆ నది యొక్క ఆవిర్భావము ఇప్పటిది కాదు. అది ఆదికల్పంలోని ఆదికృతయుగం నందు జరిగిన వృత్తాంతము. సృష్టికి పూర్వస్థితిలో పరమాత్మకి సృష్టి చేయాలన్న సంకల్పం కలిగినప్పుడు పరమేశ్వరుడుగా వ్యక్తమవుతాడు. అలా వ్యక్తమైన పరమేశ్వరుడు ఉమాసహితుడై ఆనందంగా విహరిస్తూ వృక్షశైల పర్వతంపై ఉమాదేవితో కూడి తపస్సు ఆచరిస్తూ ఉన్నాడు.
అప్పుడు ఆయన తపస్సు యొక్క తీవ్రతకు తపోజనితమైన వేడిమి వల్ల ఆయన శరీరం నుండి స్వేదం ఉత్పన్నమయ్యింది. పరమేశ్వరుని శరీరం నుండి వచ్చిన ఆ దివ్యమైన జలము ఆ వృక్షశైల పర్వతాన్ని తడుపుతూ ప్రవహించింది. అలా ప్రవహించిన ఆ జలమే ఒక మహాపుణ్య నదిగా ఉద్భవించింది. ఆ నది యొక్క అధిష్టాన దేవత పరమేశ్వరుడిని భక్తితో స్తుతించి ఒక దివ్యమైన ఆకృతిని దాల్చి బహుకాలం తపస్సు ఆచరించింది. తన తపస్సుకు ప్రసన్నుడై పరమేశ్వరుడు ఆమె ఎదుట ప్రత్యక్షమై ఆ దివ్యకాంతతో, తల్లి, నీ తపస్సుకు మెచ్చాను, నీ మనసులోని కోరికను తెలియజేయమ్మా అని అన్నారు. అప్పుడు ఆ దివ్యకాంత, పరమేశ్వర, నేను మీ నుంచి కలిగిన దానను. నేను ప్రళయంలో కూడా నశించని అక్షయమైన నదిని అవ్వాలన్నది నా కోరిక. అంతేకాకుండా నన్ను ఆశ్రయించిన వారు సర్వ పాపాల నుండి ముక్తులవ్వాలి. సర్వవేద సర్వ యజ్ఞ ఫలము నాలో స్నానం చేసిన వారికి దక్కాలి. నా తీరం నందు ఎవరైతే మిమ్మల్ని అర్చిస్తారో వారు శివ సాయుధ్యాన్ని పొందాలి. ఎల్లవేళలా నా తీరంలో మీరు కొలువై పూజలందుకోవాలి అని నిస్వార్థమైన లోకహితమైన కోరికలనే కోరింది. దానికి ఈశ్వరుడు సంతోషిస్తూ, నా దేహం నుండి కలిగావు కనుకనే నీకు ఇలాంటి సత్సంకల్పాలు కలిగాయి. తప్పక నీవు కోరినదే జరుగుతుంది తల్లి. నేను ఉమాసహితుడినై సదా నీ తీరములు యందు కొలువై ఉంటాను అని అభయమిచ్చారు. అప్పటి నుండి నర్మదకు అమృత అన్న పేరు వచ్చింది. నర్మదా యొక్క ఉత్తర తీరాల్లో దేవతలు, దక్షిణ తీరాల్లో పితృదేవతలు ఉంటారు. అందుకే పరమేశ్వరుడు ఉభయ తీరాలందు ఉంటూ పూజలందుకుంటున్నాడు. Shiva నుండి కలిగింది కాబట్టి నర్మదని రుద్ర సంభవ అని, శివపుత్రిక అని సంబోధిస్తూ ఉంటారు. అందుకే ఆ తల్లి పేరు రుద్రజ. ఏ కల్పంలోనూ నశించినటువంటిది నర్మద. అది శాశ్వతీ నది, అమృత దాని పేరు అని ఆ నర్మద యొక్క జన్మ వృత్తాంతాన్ని తెలియజేశారు మార్కండేయుల వారు. ఇది విన్న యుధిష్ఠిరుడు ఉత్సాహంగా, మహర్షి, మరి ఈ అమృతకు నర్మదా అన్న పేరు ఎందుకు వచ్చింది అని అడిగాడు. దానికి మార్కండేయ మహర్షి ఈ విధంగా చెప్పనారంభించారు. ఆ విధంగా శివపార్వతుల నుండి ఉద్భవించిన శివపుత్రికైన నర్మదాదేవి తపస్సుతో పరమేశ్వరుణ్ణి మెప్పించి ఆయన అనుగ్రహంతో అమృతత్వాన్ని పొందిన తరువాత తను ఆ పరమేశ్వర సేవలోనే లీనమైపోయింది. ఇదిలా ఉండగా సృష్టి కార్యంలో భాగంగా దేవతలు, అసురులు ఉద్భవించారు. వారు వస్తూనే పరమేశ్వర చెంత ఉన్న ఆ దివ్య కాంతను చూశారు. చూస్తూనే వారు ఆమె యొక్క దివ్య సౌందర్యానికి మోహితులైపోయారు.
ఇదంతా శివమాయనే, ఆమెను ఎలాగైనా చేపట్టాలి అని తీవ్ర వాంఛ కలిగింది వారికి. అది గమనించిన పరమశివుడు, మీ మనసులోని కోరిక నాకు తెలియంది కాదు, మీలో సమర్థులైన వారికి ఆ కన్య లభిస్తుంది అని అన్నారు. అంతే, ప్రతి ఒక్కరూ ఎవరికి వారే తనకు తానే గొప్ప అని తలపోస్తూ ఆ కన్యను చేపట్టే ప్రయత్నం చేయసాగారు. వారు ఆ కన్యని పట్టుకుందాము అని ఆమె వెంటపడటం, ఆమె వారికి అందినట్టే అంది అంతర్ధానమై మరోచోట కనపడటం, ఇలానే చాలాసేపు కొనసాగింది. కానీ ఎవ్వరూ తనని పట్టుకోలేకపోయారు. తనను ఎవ్వరూ పట్టుకోలేకపోతున్నందుకు వారిని పరిహసిస్తూ నవ్వటం మొదలుపెట్టింది అమృత. ఇదంతా వీక్షిస్తున్న శివపార్వతులకి నవ్వు వచ్చింది. శివుణ్ణే ఆశ్రయించుకున్న ప్రమదగణాలు మాత్రము శివానుగ్రహంతో ఈ శివమాయకు లోను కాలేదు. శివపార్వతులు నవ్వటం చూసి ఆ ప్రమదగణాలు సైతం నవ్వుతూ తాళం వేస్తూ నాట్యం చేయసాగారు. కొద్దిసేపటికి శివమాయ తొలగి దేవతలందరూ వారి తప్పిదం తెలుసుకుని సిగ్గుతో తల వంచుకున్నారు. ఈ విధంగా దేవతలందరూ పరిహసింపబడ్డారు. అందరినీ పరిహసింపచేసింది. అది చూసి శివపార్వతులు నవ్వారు. తనూ నవ్వింది. నవ్వుతూ నవ్విస్తూ అందరికీ నర్మములు అంటే నవ్వులను పంచింది. కావున ఆ క్షణం నుండి పరమేశ్వరుడు తన పుత్రికకు నర్మదా అని పేరుని ఇచ్చారు. అలాంటి నర్మదా నదికి సర్వభూతపతి అయిన పరమేశ్వరుడు సముద్రుణ్ణి పిలిచి నువ్వు నర్మదని స్వీకరించు అని సముద్రుడికి ఇచ్చారు. ఈ విధంగా సముద్రుడినే పతిగా పొందింది నర్మదాదేవి. అలాంటి అమృత స్వరూపిణి అయిన నర్మదను భక్తితో స్మరించినంత మాత్రం చేతనే జ్ఞాన వైరాగ్యాలు సిద్ధిస్తాయి అన్న దాంట్లో ఏ సందేహమూ లేదు. ఇదే శివపుత్రిక అయిన నర్మదా నది యొక్క దివ్య గాథ. సర్వం శివార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. ఇంకొక మంచి కథతో త్వరలోనే కలుద్దాం.